కొద్ది రోజుల క్రితం నలుగురు దళారీల ద్వారా విజయవాడలో ఒక సంబంధం ఉందని తెలుసుకుని కర్ణాటకకు చెందిన యువకుడి కుటుంబ సభ్యులు స్థానిక పెద్దలతో కలిసి పల్లవి అనే యువతిని చూడటానికి వచ్చారు. యువతి నచ్చి వివాహం చేసుకునేందుకు అంగీకరించారు. యువతి తల్లిదండ్రుల వైద్యం నిమిత్తం 2 లక్షల రూపాయలు, బ్రోకర్లకు 2 లక్షలు ఇచ్చారు. కర్ణాటకలో వివాహం చేసుకుంటామంటే మధ్యవర్తులు కాదు కూడదంటూ విజయవాడలోనే చేయాలని దుర్గగుడిలో వివాహం చేయించారు. అనంతరం కర్ణాటకకు వెళ్లిపోయారు. వెళ్లిన దగ్గర నుంచి పెళ్లి కూతురు పల్లవి భర్తను దూరం పెడుతోంది. అనుమానం రావడంతో నిలదీయగా తనకు పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నారని, తనను 5 రోజులు కాంట్రాక్టుకు మాట్లాడుకున్నారని, 50,000 రూపాయలు ఇస్తామని 35,000 మాత్రమే ఇచ్చారని, మిగిలిన డబ్బులు బ్రోకర్లు తీసుకున్నారని చెప్పింది. దీంతో మోసపోయినట్లు గ్రహించి బాధితుడు విజయవాడ కృష్ణలంక పోలీసులను ఆశ్రయించాడు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్ణాటకలోని గంగావతిలో స్థిరపడ్డ తెలుగు కుటుంబానికి చెందిన ఒక యువకుడికి 34 ఏళ్లు వచ్చినా వివాహం కాకపోవడంతో ఆంధ్రలో మధ్యవర్తులను ఆశ్రయించాడు. కర్ణాటకలో ఉంటున్న తెలుగువారైన యువకుడి తల్లిదండ్రులు కుమారుడికి పెళ్లి సంబంధాలు కుదరకపోవడంతో ఏపీలో సైతం సంబంధాలు చూడమని శ్రీదేవికి చెప్పారు. తనకు తెలిసిన విజయవాడకు చెందిన తాయారు అనే పెళ్లిళ్ల మధ్యవర్తిని శ్రీదేవి వారికి పరిచయం చేసింది. విజయవాడకు చెందిన తాయారు, పార్వతి, విమల, ఆటో డ్రైవర్ అప్పారావులు కృష్ణలంకకు చెందిన ఓ యువతిని అతడి కుటుంబ సభ్యులకు చూపించి గత నెల 13న విజయవాడలో పెళ్లి చూపుల తతంగం సైతం జరిపించారు. అమ్మాయి కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగోలేదంటూ పెళ్లికి ముందే 3.5 లక్షల రూపాయలు వరుడి కుటుంబం వద్ద మధ్యవర్తి వసూలు చేశాడు. ఇక ఈ నెల 5న ఇంద్రకీలాద్రిపై యువకుడితో పల్లవి వివాహం సాంప్రదాయబద్ధంగా జరిగింది. 7న కర్ణాటకలోని గంగావతిలో నవదంపతుల రిసెప్షన్ ఘనంగా నిర్వహించారు. పల్లవి వెంట వచ్చిన ఆమె సోదరుడు హరీష్ రిసెప్షన్ అయ్యాక తన తల్లికి బాగోలేదంటూ వరుడి కుటుంబం వద్ద 50,000 రూపాయలు తీసుకుని అదృశ్యమయ్యాడు. భర్తతో కాపురం చేసేందుకు పల్లవి నిరాకరించడంతో కుటుంబ సభ్యులకు అనుమానం వచ్చింది. పల్లవిని నిలదీయగా తనకు గతంలోనే వివాహమైందని, భర్త ఇద్దరు పిల్లలున్నారని చెప్పడంతో నవవరుడి కుటుంబ సభ్యులు అవాక్కయ్యారు. తనను భర్త వదిలేయడంతో పిల్లలతో కలిసి జీవిస్తున్నానని, 5 రోజులు పెళ్లి కూతురుగా నటిస్తే 50,000 రూపాయలు ఇస్తామని ఆశ చూపి తాయారు, పార్వతి, విమల, అప్పారావు అనే దళారీల మాటలు నమ్మి ఈ పెళ్లి చేసుకున్నట్లు పల్లవి తెలిపింది. తన పేరు పల్లవి కాదని, అసలు పేరు ఆమని అని చెప్పడంతో మోసపోయామని బాధిత కుటుంబ సభ్యులు గ్రహించారు.